మనకు జీవమై ఉన్న రక్షకుని నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలను తెలుపుకుంటూ మరి విలువైనటువంటి సిలువ ద్వారా మనకు శక్తి, ముక్తి లభిస్తుంది అనే భావాల్ని పంచుకుందామని ఆశిస్తానండి. ఒక విధంగా ఈ దినాన ఎనిమిదో తారీఖున మరి విమెన్స్ డే అని ఇంటర్నేషనల్గా అనుకున్నాం కదా, కొన్ని తలంపులు అది కూడా అదనంగా చెప్పుకుందాం. మరి బైబిల్ మరి అరవై ఆరు పుస్తకాల్లో ఉండే స్త్రీలు ఎంతో మంది ప్రముఖులు ఉన్నారు. కొందరిని మనం చెప్పుకుంటే సారా విశ్వాసులకు తల్లి కదా, రిబ్కా ఆతిథ్యంలో దిట్ట, ఎస్తేరు తన ప్రజలకే ప్రార్థించిన వనిత, ఆ రక్షణ కోసమే ప్రార్థించి సాధించింది, దైవ కృపను అందుకున్నది హన్నా. మరి స్త్రీలకు స్త్రీలందరిలో ధన్యురాలైనటువంటి తల్లి క్రీస్తు తల్లి మరియా. మరి రూతు అత్తను ప్రేమించి అత్తను పోషించి వంశావళిలో చేరిన గొప్ప వనిత స్త్రీ. దెబోరా న్యాయ న్యాయ అధిపతిగా ఎంతగానో సమర్థురాలుగా నుండింది. సత్యాన్వేషి షీబా దేశ షీబా దేశపు రాణి కదా. మిర్యాము పాటలతో ఉజ్జీవింపచేసింది. ఎలిజబెత్ దైవ కటాక్షం పొందింది. మరియా మార్తా కూడా క్రీస్తుని అధికంగా ప్రేమించి ఆతిథ్యం ఇచ్చిన బిడ్డలు. మరి స్త్రీని దేవుడు ఎన్నుకునే అత్యున్నతమైన ఉద్దేశంతో నిర్మించాడు. సృష్టికర్త అయిన దేవుడు శరీరధారిగా ఈ లోకానికి నరావతారిగా జన్మించి మరి మరియను ఎన్నుకున్నాడు కదా. మరి ఆ స్త్రీ అబల కాదు సబల, ఎన్నో అద్భుతాలు దేవ దేవ స్త్రీలతో జరిగించాడు. వారంతా వారికి అప్పగించిన బాధ్యతలన్నీ సమర్థవంతంగా నిర్వహించారు. మన కోసం మనం వేసుకున్న ప్రణాళికల కన్నా దేవుడు మన మన కోసం వేసే ప్రణాళికల్లోనే ఇమిడిపోతేనే మనకు సర్వదా విజయం లభిస్తుంది. నోటితో సువార్త చేయడం కాదు, మన ప్రవర్తనే ఇతరులకు సువార్త కావాలి. ప్రతిరోజు ఆత్మీయంగా పలకరించే వారి నిజ స్నేహితులు కదా. రహస్యంగా ప్రార్థించేవారు బహిరంగంగా విజయాన్ని పొందుతారని మనకి ఎన్ని ఏ అనుభవాలున్నా విచారాలున్నా ఆకురులోయను నిరీక్షణ ద్వారంగా చేయగల శక్తిమంతుడు మన ప్రభువే. ఇంకా మనం తలంచుకోవాలంటే ఎన్నో ఆత్మీయమైనటువంటి చక్కని భావాలు ఉన్నాయి. ప్రపంచంలో ఎవరు ఇవ్వగలిగిన అత్యంత ఖరీదైన బహుమతి సమయం. పదిలంగా మధురంగా ఉపయోగించుకోవాలి. మరి ఎన్ని కోట్లు పోసినా సమయం దొరకదు. సమయం సద్వినియోగం చేసుకోమని బైబిల్లో చెప్పబడుతుంది. సంతృప్తి సహితమైన దైవభక్తి లాభదాయకమే కదా. జీవితంలో సంతృప్తి పడటం నేర్చుకున్న వ్యక్తి ఆనందంగా ఉంటాడు. మరి వ్యక్తి ఎప్పుడు దుఃఖాలు లేకపోతే దుఃఖమే. మరి ఒంటరిగా వస్తాం, ఒంటరిగా పోతాం. మనిషి చేతిలో ఏది ఉండదు. ఉన్నన్ని రోజులు నలుగురిని ప్రేమించాలి, ఒంటరితనాన్ని నవ్వుతూ జయించాలి, నీకున్న కష్టాలను ఆనందంతో ఓడించాలి. ఒక గుండెనైనా చెక్కు చెదిరిన స్థానం సంపాదించుకుని ఆత్మ జాగ్రత్తగా జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవడమే. ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా వదలకపోవడమే. వ్యక్తిత్వం అంటే చెదరగొట్టే పరిస్థితులు ఎన్నోన్నా చెడిపోకుండా ఉండటమే కదా. మరి వాక్యం చదవకుండా మరి వా కృపలో ఎదుగుట చాలా అసాధ్యం. మరి నిరుత్సాహం అనేదట విశ్వాసమునకు వ్యతిరేకమైనది. అది మన జీవితాల్లో దేవుని కార్యమును అడ్డుకునే సాతాను సాయుధం సాతాను ఆయుధమని మరి బిల్లీ గ్రాహం గారు అన్నారు. నిజంగా ఆనందకరమైన జీవితానికి ఐదు సూత్రాలు. మనల్ని మనం ప్రేమించడం నేర్చుకోవాలి. మనం దేవుని సృష్టి, దేవుని బిడ్డలు అని నమ్మాలి. క్షమించే గుణం అలవరుచుకోవాలి. మంచి చేసే గుణం ఉండాలి. ఎవరికి చెడు చేయాలనుకోకూడదు. సానుకూల దృక్పథం అలవరుచుకొని సున్నితంగా మాట్లాడటం నేర్చుకోవాలి. తర్వాత మరి ఈ మన జీవితంలో ఎదిగే మెట్లు ఏమంటే ఉన్న దాంట్లోనే మనం తృప్తిపడి ఇతరులతో పోల్చుకోకుండా ఉండాలి. ఓటంలో కృంగిపోకూడదు. పేదరికంలో నిజాయితీగా ఉండాలి. మాట తీరులో సరళత్వం చూపాలి. కోపంలో సహనం చూపాలి. కష్టాలు తట్టుకునే శక్తి ఉండాలి. ప్రతి వ్యక్తిని క్రీస్తు బిడ్డగా గౌరవించాలి. ఈ విధంగా మనం మా మా ఆలోచించుకుంటూ సిలువ ధ్యానాల్లోకి వెళ్ళిపోదాం. మరి క్రీస్తు సిలువలో మరి ఘోర హింసలు పొందారు, అవమానింపబడ్డారు, వస్త్రహీనుడిగా హీనపరచబడ్డారు, మనకై భరించాడు. ఆయన మహిమ వస్త్రాలు మనకి ఇవ్వడానికి ఆయన మరి రిక్తుడిగా ఉన్నాడు. ఆ మరి వాళ్ళ వస్త్రాల కోసం చీటీలు వేశారు. ఆదాము హవ్వలు సృష్టింపబడినప్పుడు వాళ్ళకి వస్త్రాలు లేవు, మహిమతో కప్పబడ్డారు. అయితే పాపము చేశాక వారికి సిగ్గు తెలిసింది. పాపము అవమానం తెస్తుంది. క్రీస్తు అందరికీ ప్రాముఖ్యత గల దేవుడే కదా. మరి ప్రాముఖ్యమైన శిలువ ధ్యానాల్లో ముఖ్యమైన వాక్య భాగము ఒకటి కొరింథీ ఒకటి పద్దెనిమిది, సిలువను గురించిన వార్త నశించే వారికి వెర్రితనము కానీ రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. అది అవమానకరమైన శిక్ష. సిలువపై నరహంతకులపై వాడ వాడబడేది. అయితే సిలువకు ఎంత గొప్ప విలువ ఎందుకు లభించింది? కేవలం మన రక్షకుడు వాడాడు గనుక, ఆ పాపాలకు బలయ్యాడు గనుక. సిలువను పూజించవచ్చా? కాదు, కానీ సిలువను గౌరవించాలి. ఎందుకు సిలువను భరించే ఆయన మన కోసం ఆ ప్రాణత్యాగం చేసి రక్షణానుభవం ఇచ్చినటువంటి ఆ దేవుణ్ణి ఆరాధించడం మనకు చాలా అవసరం. అనుదినము సిలువ మోయుట కూడా అవసరం. ఆ మరి అపోస్తుల కార్యంలో మనకి ఆది శిష్యులు ఎంత చక్కని భక్తి భావాన్ని మనకి మాదిరికరంగా చూపించి మరి మనం ఈ దినాల్లో మరి ఆది అపోస్తుల కార్యము రెండు నలభై రెండులో చెప్పబడే రీతిగా వాక్యము, ప్రార్థన, సహవాసం, రొట్టె విరుచుటలో వారు ఎలా ఉన్నారు ఆది అపోస్తులు, మనం కూడా అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఈ సిలువ లెంగ్త్ అటండి పదహారు పొడవు అడుగులు, పదకొండు అడుగులు వెడల్పుగా ఉండే అడ్డు కర్ర, నిలువు కర్ర, దా అది క్రీస్తు కొరకు సిలువ వేయబడింది. ఆ శిక్ష భయంకరమైన బాధ, వర్ణనాతీతమైన బాధలు భరించాడు. శతాధిపతి కూడా ఆ సిలువలో క్రీస్తు యొక్క శ్రమలు చూస్తూ, ఆయన సాక్ష్యం చూస్తూ అక్కడ మరి చరిత్రాత్మకంగా ఒక భావం చెప్తారు. ఆ పక్కలో బళ్ళెం పెట్టినప్పుడు అది నీరు రక్తంగా కారినప్పుడు ఆ చుక్క ఒక గుడ్డివాని ఆ సైనికుడి యొక్క ఆ ఒక కన్ను కనబడని కన్ను తగిలి అది కన్ను స్పష్టంగా కనబడినప్పుడు అది ఆశ్చర్యం చూసి శతాధిపతి ఆశ్చర్యపడి వెంటనే మోకరించి నిజముగా ఆయన దేవుని కుమారుడు అని చెప్పగలిగాడు. నిజంగానే ఆయన చేసిన అద్భుతాలను చూసి కూడా అనేకులు ఆశ్చర్యపడ్డారు. మరి క్రీస్తు క్రైస్తవులకు సిలువ గుర్తు విలువనిచ్చింది, ఆదరణ ఇస్తుంది, క్షమనిస్తుంది, ఊరటనిస్తుంది. మరి పరలోక రాజ్య ద్వారాలు తెరవబడతాయి సిలువ శక్తితో. సిలువ వల్లనే మనకు ఆది క్రైస్తవులకు గుర్తు, చేప గుర్తు పెట్టుకునేవాళ్ళు. మరి ఆ సిలువ పైన రాయబడినటువంటి మాట ఐఎన్ఆర్ఐ అనగా Jesus of Nazareth of Jews, Jesus of Nazareth of Jews. దాన్ని జే జేసస్ నజరీనియస్ రెక్స్ ల్యూడియోరమ్ అనే పేరు చెప్తూ దాన్ని ఇంగ్లీష్లో చెప్పుకోగలుగుతుంటే Jesus of Nazareth of Jesus of Nazareth of Jews అనే మాట ఐఎన్ఆర్ఐ అనే అర్థం రాయబడిందండి. అయితే క్రీస్తు మన స్థానాలు తీసుకుని పాప పరిహారంగా మనం చేతులకు కాళ్ళలో మేకులు కొట్టబడ్డాడు, ముళ్ళ కిరీటం ద్వారా పలు బాధలు పొందాడు. దానివల్ల మనకి ఆశీర్వాదాలే ఉన్నాయి. అయితే మరి మార్కు ఆరు ముప్పై నాలుగులో మరి కాపరి లేని గొర్రెలుగా ఉన్నప్పుడు క్రీస్తు ఎంతో మూడ్ విత్ కంపాషన్, జాలి పడ్డాడు. ఆకలితో ఉన్నప్పుడు కూడా జాలి పడ్డాడు, కనికరం చూపించాడు. సిలువలో క్రీ సిఆర్ఓ ఎస్ఎస్లో సి అనే దాంట్లో మనకి కంపాషన్, ఆయన దయగల వాడు, మరి మంచి సమరయుడు, యాజకుడు, లేవీడు ఆ గాయపడిన వాడిని తప్పించుకుని పోతే సమరయుడు ఎంత రిస్క్ అయి చేసిన రీతిగా మరి దేవుడు కూడా కష్టపడే బాధలో ఉండే వాళ్ళని క్రీస్తు ఆయన కనికరం చూపించాడు. కంపాషన్ సిలువలో మనకు కనబడేటువంటి గొప్ప లక్షణాల్లో ఒకటి కంప కంపాషన్ అంటే దయగలవాడు, దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు. ఆయన ఆయన గాయాల్ని మానసిక శారీరక మానసిక గాయాల్ని మన మా రూపుమాన్పేవాడు, మరి కనికరం చూపించే దేవుడు. అయితే ఈ యొక్క కంపాషన్ అనుభవంలో ఇంకొక అర్థంలో మనం కంపాషన్తో పాటుగా కర్స్ అని కూడా ఉంటుంది. సి సి ఫర్ కర్స్, శాపాన్ని కూడా భరించాడని ఆ విధంగా మనం చేయబడుతుంది. తర్వాత are for redeemer అంటే రిడెంప్షన్ అంటే విమోచింపే అనుభవం ఉంది. ఒక బద్ద ఒకసారి ఆర్డిఎల్ అంటే అగ్ని శ్రమలు భరించాడని, ఒబీడియంట్ అని కూడా అర్థమవుతుంది. సాక్రిఫైస్, ఎస్ ఫర్ సాక్రిఫైస్, ఇంకొకటి ఎస్ ఏమో మరి సక్సెస్, విజయభోరి ముగించాడు. ఆయన మనం మనల్ని ప్రేమించాడు. మనల్ని క్రీస్తు ప్రేమ ప్రభావితంతో ఎంతోమంది భక్తులు ఎంతో పరిచర్యలు చేశారు. ఐడా స్కడ్డర్ అనే ఆవిడ సిఎంసి వెల్లూరులో పెద్ద ఫోటో ఉందండి, ఆవిడ పెద్ద స్టాట్యూ కూడా ఉంది. నేను నేను మా బాబు చదువుకుంటున్నప్పుడు అక్కడ నేను చూశాను. ఆవిడ జీవిత చరిత్ర ఎంత అద్భుతమైన త్యాగం ఆవిడకి. వాళ్ళ నాన్న అమ్మ ఇక్కడ ఇండియాలో సేవ చేస్తుంటే డాక్టర్స్గా తను కూడా వచ్చి చూస్తే అక్కడ తను అప్పుడు గ్రాడ్యుయేట్ అవ్వలేదు, డాక్టర్ అవ్వలేదు. వాళ్ళ అమ్మ నాన్న వేరే ప్రాంతంలో ఉంటే తను వచ్చి చూస్తే అక్కడ భయంకరంగా ప్రసవేదన పడుతున్న పరిస్థితుల్లో మగ డాక్టర్తో ఆపరేషన్ చేయించడానికి ప్రయత్నిస్తే మగవాళ్ళు మాకొద్దు, మా సాంప్రదాయం కాదు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే చూడాలని చెప్పి మొండికేసినప్పుడు ముగ్గురు చనిపోవడం జరుగుతుంది అక్కడ ఆ హాస్పిటల్లో. అప్పుడు ఆవిడ దుఃఖపడి వెంటనే మళ్ళీ తన అమెరికాకు వచ్చేసి తను వెంటనే తన మెడిసిన్ మెడికల్ కోర్స్ చదివి వచ్చి ఆ సిఎంసి వెల్లూరు స్థాపించిందండి. ఇప్పుడు కొన్ని వేల మంది అవి ఎన్ని అన్ని రకాల వ్యాధిగ్రస్తులు వారు ఆపరేషన్ చేసేటప్పుడు కానీ ట్రీట్మెంట్స్ కానీ అందరూ హిందూస్ కానీ డాక్టర్స్ ఎవరైనా సరే వాళ్ళు ప్రార్థన చేసి మరి రోగిని ముట్టుకుంటారండి. ఎంత విలువైనటువంటి ఆ ప్రార్థన అనుభవంతో అవి ఎన్ని సంస్థలు, ఎన్ని విద్యా సంస్థలు ప్రభు పేర ఆయన జీవితాన్ని మరి ప్రభావితం చేసిన అనుభవాలు మనం చూస్తూనే ఉన్నాం. మనం కూడా క్రీస్తు కొరకు నిలబడవలసిన, సాక్ష్యం ఇవ్వాల్సిన అనుభవాలు మనకు అవసరం మనకి. అయితే మరి అందుకనే ఒకటో పేతురు ఒకటి పద్దెనిమిది పంతొమ్మిదిలో అమూల్యమైన రక్తం చేత విమోచింపబడ్డాం మనము. మనం ఎన్ని రకాలుగా ప్రభు మనకు ఒక్కసారి బలి అయ్యి మన తరతరాలకు కూడా ఆయన మనల్ని విమోచించడానికి సిద్ధపడ్డాడు. ఈ రకంగా ప్రభు మనకి అన్నో అన్నో మరి ఆయన కొరడా దెబ్బల గురించి ఒకళ్ళు వర్ణిస్తారు. ఆయన ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు, నలభై అలా చేయకూడదట, నలభై నంబర్ వన్ నంబర్ ఉండకూడదట, తొం ముప్పై తొమ్మిది. అందుకని ముప్పై తొమ్మిది ఇంటూ పదహారు లెక్కేస్తే అంత గుచ్చుకుని గల కొరడాకి ముళ్ళుకి ఒక్కొక్క ముళ్ళుకి పక్కన నాలుగు భాగాలు ఉంటాయటండి. దాంట్లోనే ఆ కుక్కెల్లాగా ఉంటాయి అన్నమాట. అట్లాగా నాలుగు నాలుగు పదహారులు అంటే ఒక్కసారి కొట్టావంటే పదహారు ప్రాంతాల్లో చర్మం చేరుద్ది అన్నమాట. అలాగా ముప్పై తొమ్మిది సార్లు అంటే ఒక ఆయన చెప్తాడు ముప్పై తొమ్మిది ఇంటూ పదహారు అన్ని సార్లు శరీరం దున్నబడింది. ఎంత గాయపడ్డాడండి ముఖంగా తాంచుకుంటే. నిజంగా ప్రభు మన కొరకు ఎన్ని చేశాడు. మరి కంపాషన్ గలవాడు, రిడెంప్షన్, తర్వాత ఓ ఫర్ ఒబీడియన్స్, ఆయన సిలువ మరణం పొందినంతగా ఫిలిప్పీ రెండు ఐదులో విధేయత చూపించాడు. మరి గొర్రె పిల్లలాగా తగ్గించుకున్నాడు, మౌనంగా ఉన్నాడు. తర్వాత ఆయన పేదరికంలోనే జన్మించాడు, ఎక్కడా సుఖపడలేదు. పశువుల పాకలో జన్మించాడు, పరాయి సమాధిలో పెట్టబడ్డాడు, నక్కలకు బరియాలు ఆకాశ పక్షుల గూళ్ళు నాకు లేదన్నాడు. తర్వాత మేడగదిలో శిష్యుల పాదాలు కడిగాడు. ఎంత వినయంగా ఎంత కుష్ఠరోగులు ముట్టుకున్నాడు. మరి వ్యభిచారుల్ని ఆదరించాడు, అమ్మాను సంబోధించాడు. ఎంత మంచి తగ్గింపును మనం క్రీస్తు చూపించాడండి. మనం ఎంతగా తగ్గించుకోవాలి. సిఆర్ఓఎస్ఎస్ ఎస్ మరి శాంక్టిఫికేషన్, మనల్ని పరిశుద్ధపరిచాడు. అపవిత్రులైన మనల్ని పవిత్ర రక్తం ద్వారా పరిశుద్ధపరిచాడు. ఇంకొకటేమో మరి సాక్రిఫైస్ are success అని చెప్పొచ్చు. విజయ భేరి మోగించాడు, సైతాను తల చితగ్గొట్టాడు. ఈ రకంగా క్రీస్తు చేసినటువంటి గొప్ప అనుభవాలన్నింటిని బట్టి మరి కాన్స్టంటైన్ ఆయన రోమనైనప్పటికీ ఆయనకి ఒకసారి ప్రభు తనని దర్శించి సిలువను చూపించినప్పుడు ఆకాశంలో తను అంగీకరించి వాళ్ళ అమ్మకి హెలెనాతో కూడా మరి క్రిస్ క్రైస్తత్వాన్ని స్వీకరించి మరి క్రీస్తు పుట్టిన స్థలంలో వాళ్ళ హెలీనా చక్కటి సంఘం చర్చి కట్టించారండి. అది నేను కూడా చూశాను. ఆ తర్వాత మరి సమాధి చేయబడే చోట, తర్వాత పునరుద్ధాన స్థలంలో కూడా ఒక పెద్ద చర్చెస్ కట్టించే ధైర్యాన్ని హెలీనా తీసుకున్నారు. వాళ్ళిద్దరూ కూడా సంఘ క్రైస్తవులకి ఎంతో చక్కటి కాంట్రిబ్యూషన్ చేశారండి. నిజంగా ఒక్క దర్శనమే, ఆ ప్రభు శిలువ దర్శనము వారిని పూర్తిగా మార్చివేసింది. మనకు ఆ దర్శనం ఉందా? ప్రభు కొరకు మనం ఏం చేయగలుగుతున్నాం ఆలోచించుకుందాం. లెంటు దినాల్లో చాలా శిలువ ప్రాముఖ్యత వహిస్తుంది. మరి మార్కు ఎనిమిది ముప్పై నాలుగులో ఏముంటుందండి? నన్ను అనుసరించగోరితే సిలువను మోసుకుని వెంబడించాలి. ఎవరి సిలువ వారిని మోసుకుని వెంబడించేటువంటి అనుభవం మనకు కావాలి. అది ఒక భక్తుడు ఒక చిన్న కథ చెప్తాడు. ఏంటంటే ఒకసారట కల్లో ప్రభువు అందరికీ సిలువనిచ్చారట. అమ్మో నేను మొయ్యలేను మొయ్యలేనని ఆ సిలువనని కొంచెం కోసేసుకున్నాడంట. ఆ సిలువని మోసుకుంటూ మోసుకుంటూ అలా దారిలో వస్తే ఇంకా బరువు ఉందని ఇంకో కొంచెం కోసాడట. అలా రెండు మూడు సార్లు కోసుకుంటూ వెళ్ళిపోయాడట. తనతో పాటు వచ్చే బాటసార్లు అందరూ అలా వెళ్తూ ఉంటే రెండు కొండలు అంటే గుట్టల మధ్య దాటాల్సి వచ్చిందంట. అప్పుడు ఈ సిలువని బ్రిడ్జిగా పెట్టుకుని వాళ్ళందరూ దాటిపోయారట. వీళ్ళు ఈ సిలువ పెట్టేటప్పటికీ అదేమో కురసైపోయింది, అది దాటలేకపోయాడు. ప్రభువా నీ దగ్గరికి రావాలి నాయన, మరి ఇది కురసైపోయింది ఎలాగ అంటే నీవే కదా బరువుగా ఉందని చేసావు, నీవెంత భరించగలవో అటువంటి సిలువే ఇస్తాను, మరి నువ్వు తగ్గించుకున్నావు కదా. నిజంగా మనము ఎన్నో రకాల కారణాలు చెప్పి మన శ్రమలు తప్పించుకుందా ఉంటాం కదండి. ప్రభువును చేరటానికి కొన్ని కష్ట అనుభవాలు ఉన్నప్పటికీ ఆయన మనకు తోడుంటాడు. ఆయన ఒక ప్రత్యేక ఉద్దేశంతో మనకి కష్టాలు ఇస్తాడు కనుక అది గ్రహించుకున్న కష్టాలను భరించడం నేర్చుకోవాలి. లేంటి దినాలలో మన నిజంగానే ఆ సిలువను మోసుకొని వెంబడించే అనుభవాలు మనకు చాలా చాలా అవసరం. ఎవరి సిలువ వారు మోయాలి. మరి క్రీస్తుని మరి ఒక వ్యక్తి మరి ఈ రకంగా మరి నిచ్చెన వంతెనగా ప్రభు మనకున్నాడు కాబట్టి ఆయన దాటుకుని ఆయన మన చేయి పట్టుకుని నడిపించే దేవుడు కనుక, మనం మన ఆదరించే దేవుడు కనుక, మనల్ని ఎత్తుకునే దేవుడు. ఒకసారి ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉండేటువంటి చక్కటి ఫొటోస్ ఫ్రేమ్ ఉంటాయండి. అక్కడ ఇసుకలో అడుగులు కనబడతాయి. కొంత చోట నాలుగు అడుగులు ఉంటాయి, ఇంకా కొంచెం ముందుకెళ్తే రెండు అడుగులే ఉంటాయి. ఏంటి ఈ నాలుగు అడుగులు ఉన్నాయి కదా, మనం ఇద్దరం కలిసి నడిచాం కదా ప్రభువా, ఇంకా నా నా అడుగులేవి నీ అడుగులేవి అని చెప్తే, ఆ తర్వాత ముందుకు పోయిన తర్వాత రెండు అడుగులే ఉంటే ఆ ఎండకు నువ్వు తట్టుకోలేకపోతే నేను ఎత్తుకున్నాను, ఆ రెండు అడుగులు నావే అన్నారట ప్రభు ఆ కలలో. నిజంగా ప్రభు మనల్ని మోసే దేవుడు, మన కష్టాలు భరించే దేవుడు, మనకి శ్రమలో ఆదుకునే దేవుడు. కాబట్టి మన సిలువ ఉద్దేశాన్ని మనం గ్రహించుకోవాలి. సిలువను మనం మనం చెప్పుకున్న రీతిగానే మరి అది వింతైనది, విశ్వం కలిగించేది, విలువైనది కూడా. కాబట్టి అది మనం ఎందుకు మనం క్రీస్తు మరణించాడని గమనించుకుంటే మూడు కారణాలు మనకు కనబడతాయి. క్రీస్తు సిలువ విలువైన ప్రేమను చూపించడానికి సిలువ ఆధారమైంది. ఆయన ప్రాణం పెట్టాడు ఆ సిలువ పైన. అసలు ఎటువంటి ప్రేమ గలవాడో తలుచుకోవాలంటే ద్వితీయోపదేశకాండము ఏడు ఏడులో మీరు విస్తార జనములను నమ్ము మిమ్మల్ని ప్రేమించట్లేదు, కానీ యోగ్యతలు చూడకుండా అత్యంత శక్తివంతమైన ఇశ్రాయేల్ దేశమును దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన మాట తప్పుడు. ఆ దేశాన్ని, ఆ మనుషుల్ని, జనాల్ని బట్టి కాదు, ఆ ఇశ్రాయేల్ జనాన్ని ఆయన ప్రేమించాడు. ఆ ప్రేమిస్తున్నా అని చెప్పాడు ద్వితీయోపదేశకాండం ఏడు ఏడులో. ఆయన మరి ఇంకో మాట చెప్పాడు, ఆయన ప్రేమించి మీ తండ్రులకు చేసిన ప్రమాణమును బట్టి ఫరో చేతిలో నుంచి విడిపించాను. ఆయన మాట ప్రేమించునా అనే మాట వలన నిలబెట్టుకున్నాడు. ఆయన అబ్రహామును వాగ్దానం ఇచ్చాడు పన్నెండులో ఆదికాండంలో, ఏమని, నా అన్యజనులందరూ నీ నామం వల్ల మరి ఆశీర్వదించబడతారని. ఆ రకంగానే ఆశీర్వదించిన జనాంగాలు అన్నీ కూడా ఆశీర్వదించబడినాయి. ఇశ్రాయేల్ జనాంగం కూడా సుస్థిరంగా ఉంది. యిర్మీయాలో కూడా చక్కటి మాట ఉంది. యిర్మీయా ముప్పై ఒకటి మూడులో నేను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తూ విడువక కృప చూపుచున్నాను. ఎంత మంచి అభయం అండి. శాశ్వతమైన ప్రేమ, నిన్న నేడు అనేక తరాలకు కూడా శాశ్వతమైన ప్రేమ చూపిస్తూ విడువక మనం ప్రేమించే దేవుడు మనకున్నాడండి. ఎంత గొప్ప ప్రేమ! నిరంతరము తర తరంతరం నిరంతరం ఆయన ప్రేమించే దేవుడు. రోమా ఐదు ఎనిమిదిలో అర్హత చూడని ప్రేమ. మరి దేవుడు మనల్ని అన్కండిషనల్ లవ్, ఆయన ఏ అర్హత చూడకుండానే మనం ఇంకా ఇక్కడ బాగా గమనిద్దాం. మనం రోమా ఐదు ఆరు రోమా ఐదు ఆరులో బలహీనమై ఉండగా, భక్తిహీనమై ఉండగా, పాపులమై ఉండగా, బలహీనము భక్తిహీనము పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. శత్రులమై ఉండగా కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. తర్వాత రెండవదిగా ఆయన అవధు అర్హత లేని అర్హత చూడని ప్రేమ. రెండవది అవధులు లేని ప్రేమ. మరి యోహాను పదిహేనులో స్నేహితు కొరకు ప్రాణం పెట్టే ప్రేమ. ఎవరు పెడతారండి ప్రాణం? ప్రాణం పెట్టేంతగా మీరు ప్రేమిస్తున్నానని నోటితోటే చెప్పాడు క్రీస్తు పదిహేను అధ్యాయంలో యోహాన్లో. ఒకరినొకరు మరి మరి ఎంత త్యాగం చేయగలమండి? ఒకరి కోసం ఒక ఇంటి వారే చేయలేరు. కాబట్టి ప్రభు మన కోసం ప్రాణం పెట్టిన సన్నిహితుడిగా మనకున్నాడు. మరి అంతగా ప్రేమిస్తున్నానో దేవుడు మనకు తెలియచేస్తూనే ఉన్నాడు. అయితే ఎంతో ప్రేమించను కాగా తన ద్వితీయ కుమారుని యోహాను మూడు పదహారులో చక్కటి వాక్యం, క్రీస్తు సిలువలో విలువైన ప్రేమ, విలువైన రక్షణ ఉంది. హెబ్రీ తొమ్మిది ఇరవై రెండులో రక్తం చిందించకుండా పాప క్షమాపణ లేదు. బలి అర్పణ మేక మేక లేదా గొర్రె రెండు ఖండాలు చేసి ఆ రక్తాన్ని మరి బలి బలి ఇచ్చినప్పుడు వాళ్ళ పాపాలు పోయినాయి అంటారు, మళ్ళీ మొదలు పెడతారు, మళ్ళీ పాపాలు చేస్తారు, మళ్ళీ బలి ఇస్తారు. కానీ ఒకేసారి క్రీస్తు మరణం రక్తము చిందించినది గతంలో ఉండే వ్యక్తుల కోసం, రాబోయే తరాల్లో వ్యక్తుల కోసం ఆయన ఒకేసారి బలి ఇచ్చాడు. మన నీ కోసం నా కోసం ఆయన గుర్తుపెట్టుకుని సిలువలో ఆయన క్షమించాడు, ప్రేమించాడు, రక్షణిచ్చాడు. క్రీస్తు రక్తం ఒకేసారి బలి. హెబ్రీ పది పదిలో పది ఎడ్లకు యొక్క రక్తం కాదు, అది క్రీస్తు పవిత్ర రక్తమే అన్నిటి శుద్ధి చేసేది. ప్రతి మరి ఒకేసారి విలువ ఇచ్చినటువంటి విలువైన ప్రోక్షణ ద్వారా మనకు మేలు జరుగుతుంది. కాబట్టి ఆయన ఎంతగానో స్తుతించుకోవాలి, ఆరాధించుకోవాలి. ఒకటో పేతురు ఒకటి పద్దెనిమిదిలో మరి పితృపారంపర్య వ్యర్థ ప్రవర్తన కాక నిర్దోషమును నిష్కళంకమైన రక్తం ద్వారా విమోచింపబడ్డాం. ఎటువంటిదంటే అది నిర్దోషమైంది, నిష్కళంకమైన రక్తం, అది పవిత్రమైన రక్తము. అది వెండి బంగారంలో వస్తువుల చేత విమోచింపబడలేదు, కానీ విలువైన రక్తము చేత విమోచింపబడ్డామని నమ్మాలి. అది రాజులు యాజకులుగా మనం తీర్చిదిద్దారు. ప్రకటన ఒకటి ఆరులో కూడా ఉంది. మనం పొందిన విలువైన రక్షణ సిలువ ద్వారా పొందాం. ఆ తర్వాత సిలువ ద్వారా విలువైన మూడవదిగా విలువైన విజయం లభిస్తుంది మనకి. సైతాన్పై విజయం పొందగలము. సైతాను మనలను పాపంలో పడవేస్తూ ఉంటుంది, శోధనలో పడేస్తూ ఉంటుంది. కానీ అపవాది శోధన నుంచి మనం తప్పించగలిగిన శక్తివంతుడు ఆ క్రీస్తే. కాబట్టి మన పాపం ప్రేరేపించేది కూడా సైతానే. తను సైతాన్ని ఎదిరించడి, వాడు మీ నుంచి పారిపోవదు అని చెప్పి పేతురు కూడా చెప్పాడు. ఇంత ఘోరమైన పాపం ఎలా చేయగలని యోసేపు పవిత్రంగా కాపాడుకున్నాడు. యోబు కూడా తన ముఖం తిప్పుకున్నాడు పాపానికి. యేసుని మరి యేసుని సిలువ వైపు చూస్తూ మనం అన్నిటి శోధనలు జయించగల శక్తి ఉంటుంది. కాబట్టి రొట్టె విరిచి ద్రాక్షరసం స్వీకరించే టైంలో కూడా ఆయన రక్తాన్ని, ఆయన మాంసాలని, ఆయన సిలువను మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలని మనకు మనం ప్రభురాత్రి భోజనం తీసుకున్నప్పుడు మనం ఎక్కువగా ధ్యానం చేస్తాం. అది మనం హృదయ పూర్తిగా ధ్యానిస్తూ తీసుకోవాలి. ఆ దాన్ని శక్తిని పొందాలి. దైవోగ్రతకు పాత్రలు కాకుండా మనం రొట్టె విరిచెట్లో ఎడతెక్క ఉండటం మంచి అవసరం. దేవుడు తగిన సమయంలో ఆయన సన్నిధి కోరుకోవాలి. ఆయన సన్నిధిలోనే సన్ పూర్ణ సుఖాలు ఉన్నాయి. ఆయన మరి శత్రువుని ఓడించినటువంటి సిల్వర్ ద్వారా మనకి ఇచ్చినటువంటి గొప్ప అనుభవాలు, విలువైన అనుభవాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి సిలువలో మరి పాము గద్ద మరి నేల మీద ఉంటే పాముకి శక్తి, మరి గాల్లో ఎగిరినప్పుడు గద్దకు శక్తి, అప్పుడు పక్షిరాజుకి. అప్పుడు అదేం చేస్తుంది, పైకి తీసుకెళ్ళి ఆ ఎత్తైన స్థలంలోనే పామును చంపడానికి ప్రయత్నిస్తుంది. ఆ స్థలం అదే. కాబట్టి ప్రభు మనకు ఎత్తైన కొండపై మరి కల్వరిపో కల్వరిగిరిపై సైతాన్ని చితకొట్టాడు. మనం మన యొక్క పాప శిక్షను భరించాడు. మరి ఏ రకంగా మరి శిలువ మరణం ద్వారా ఏ రకంగా మనకు పాప క్షమాపణ కలుగుతుందో, ప్రోక్షణ జరుగుతుందో, విమోచన జరుగుతుందో ఆయన గ్రహించబట్టే మనం ఇంత గొప్ప అనుభవాన్ని పొందుకోవడానికి దేవుడు మన కృప చూపించాడు. కాబట్టి మనము అటువంటి భక్తి గల దేవుని యొక్క అనుభవాలను మనం చూసుకుంటూ దేవుని ఆరాధించుకుంటూ మనం వధించబడినటువంటి గొర్రె పిల్లల గురించి ఒక మీటింగ్లో నేను విన్నప్పుడు అది ఎంత చక్కని మాటలు చెప్పారంటే, వధించబడినటువంటి గొర్రెపిల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి గమనించుకుంటే పస్కా బలి పశువు, తర్వాత నిత్యత్వంలో ఉండే గొర్రెపిల్ల, అది నిత్యత్వంలో ఉండే గొర్రెపిల్లగా చెప్పారు. తర్వాత వధింపబడిన గొర్రెపిల్ల మరి ఫిలిప్పీ రెండు ఎనిమిది, తర్వాత బస్ పస్కా బలి పశువుగా ఉన్నది. అదే కాకుండా సిలువ వేయబడినటువంటి గొర్రెపిల్ల. ఇలా గొర్రెపిల్ల గురించి మనం ధ్యానిస్తే ఎన్నో రకాల అనుభవాలను మనం పొందుకోగలము. అంతేకాదు తర్వాత మరి గుర్తింపబడిన గొర్రెపిల్ల యోహాను ఒకటి ఇరవై తొమ్మిదిలో పరిచర్య ఆరంభంలో ముందే ఇదిగో లోక పాపం మోసుకుని దేవుని గొర్రెపిల్ల అని చెప్పబడింది. తర్వాత మరి పవిత్రంగా మార్చే పవిత్రులుగా మార్చగలిగినటువంటి గొర్రెపిల్ల రక్తం మనకి ఆ రకంగా మహిమపరచబడినటువంటి గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల యొక్క అనుభవాలను మనం ఆలోచించుకుంటే ప్రకటనలో కూడా వధించబడిన గొర్రెపిల్ల అని మనం చూపు చూపుతున్నాం. సర్వాధికారి దేవాలయంలో దీపమై ఉంటాం, అక్కడ మన గొర్రెపిల్ల అక్కడ దీపమై ఉంటారు, అక్కడ వారు ప్రవేశిస్తాం. అటువంటి గొప్ప అనుభవాలు మనకి శాపగ్రస్తమైనది ఏది ఉండదు. ఆ రకంగా ఉండేటువంటి అనుభవంలో మనము దేవుని యొక్క ఆ పవిత్రమైన గొర్రెపిల్ల రక్తం ద్వారా విమోచింపం. ఆ గొర్రెపిల్ల క్రీస్తే. అందుకని యోహానే ముందుగానే మరి ఏమన్నారు, మరి లోక పాపం మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పారు అక్కడ. తర్వాత దేవుడు గొర్రెపిల్లగానే కనబడతాడు, యేసుక్రీస్తుని ఏర్పరచబడిన సేవకుడుగా కనబడతాడు. ప్రియమైన సేవకుడు నేనందు ఆనందిస్తున్నా అని కూడా బాప్టిస్ట్ సమయంలో చెప్తాడు. అభిషేకించబడిన సేవకుడు, ఏర్పరచబడిన సేవకుడు, ప్రియమైన సేవకుడు, వాక్యమై నీతి అయి బయలుపరచబడిన సేవకుడు, విజయ విజయము చూపించగలిగిన సేవకుడు, ఉజ్జీవింపజేసే సేవకుడు, నిరీక్షణించే సేవకుడుగా క్రీస్తు మనకున్నాడు. ఈ విధంగా ఆ గొర్రెపిల్లగా గురించి చెప్పుకుంటున్నాం, మరి సేవకుడుగా మనం చెప్పుకుంటున్నాం, మన ప్రభువుగా మనం చెప్పుకుంటాం. అలా ప్రభువుని ఎన్ని రకాలుగా శ్లాఘించాల్సి వచ్చినా సరే మనం ఆయన ఎంతనా ఆరాధించబద్దులం. ఎందుకంటే విలువైన రక్షణ మనకిచ్చాడు, విలువైన రక్తాన్ని మనకి కోసం బలిగా ఇచ్చాడు. మనం దానికి ఎంతగానో ఆరాధిస్తూ ప్రభు ప్రేమలో సాగుతూ నిత్యత్వానికి వరకు ఆయన చేయి పట్టుకుని నడుద్దాం. ఆయన కృప మనతో ఉండుగాక. ఆమేన్.